గత ఆరు దశాబ్దాలుగా రెండు వేల పద్నాలుగో సంవత్సరం వరకు జరిగిన జలదోపిడీ ఒక ఎత్తు అయితే ఆరు దశాబ్దాలుగా తెలంగాణకు జరిగిన అన్యాయం అటు గోదావరి నీళ్ళల్లో కానీ ఇటు కృష్ణా జలాల్లో కానీ ఒక ఎత్తు అయితే నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఒక కోవర్టుగా మారి చంద్రబాబు గారి కోవట్టుగా మారి తెలంగాణ ప్రయోజనాలను ఢిల్లీ వేదికగా తాకట్టు పెట్టిన పద్ధతి ఏదైతే ఉందో తర్వాత కూడా ఇవాళ తిరిగి మళ్ళీ ఒక్కసారి తెలంగాణకు న్యాయంగా హక్కుగా రావాల్సిన గోదావరి నీళ్లు ఇవాళ చంద్రబాబు గారికి అర్పణం చేసిన పద్ధతి చూసిన ప్రతి తెలంగాణ బిడ్డ హృదయం మండుతూ ఉన్నది ఇవాళ హృదయపూర్వకంగా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా జరుగుతున్న ఈ అన్యాయం పట్ల ప్రతి తెలంగాణ బిడ్డ హృదయం ఆక్రోషిస్తున్నది వాస్తవం ఏంటి అంటే సరిగ్గా నలభై ఎనిమిది గంటల కిందట రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పినారు చర్చించేది బనకచర్ల గురించి అయితే నేను పోనే పోను అని మీడియా లీకులు ఇచ్చింది రేవంత్ రెడ్డి గారు మరి ఇరవై నాలుగు గంటల్లో ఏం మారింది ఎవరి ఒత్తిడి వచ్చింది ఏ కారణం చేత ముఖ్యమంత్రి గారు మరే కార్యక్రమం లేకుండా కేవలం చంద్రబాబు నాయుడు గారిని కలిసేదానికి ఢిల్లీ దాకా పోయినారు పోయి ఎవరి సొత్తు అన్నట్టు నీ సొత్తు అన్నట్టు మరి గోదావరి జిల్లాలను చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే దానికి తల ఊపి పచ్చ జెండా ఊపి ఇవాళ అన్యాయం చేస్తున్నావు సమాధానం చెప్పాలని చెప్పి బీఆర్ఎస్ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏ మాట మాట్లాడితే ఆ మాట చంద్రబాబు చెబితే గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాగునీటి రంగానికి సెక్రటరీగా పనిచేసిన ఆనాడు మనకు వ్యతిరేకంగా ఉత్తరాలు రాసిన ఆదిత్యనాథ్ దాస్ అనే ఐఏఎస్ అధికారిని ఇక్కడ సాగునీటి రంగ సలహాదారుగా పెట్టుకున్నావు ఇలా ఆదిత్యనాథ్ దాసును ఆయన చెప్పు చేతల్లో నడిచే కమిటీ తెలంగాణకు న్యాయం చేయమని రిపోర్ట్ ఇస్తుందా ఏ ఆదిత్యనాథ్ దాస్ అయితే ఆనాడు తెలంగాణ ప్రాజెక్టులకు వ్యతిరేకంగా ఉత్తరాలు రాసిండో ఆంధ్ర ప్రభుత్వం నుంచి ఇలా ఆయనను తెలంగాణ సాగునీటి రంగ సలహాదారుగా పెట్టుకోవడం అంటేనే ఎంత తెలివి ఉందో నీకు దాన్ని బట్టి అర్థమవుతున్నది అట్లే ఇలా వాస్తవమైంది గోదావరి నదీ జలాలు ఏవైతే వృధాగా సముద్రంలో పోతున్నాయో వాటిని మాత్రమే వాడుకుంటున్నామని ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తుందో అంతకు మించిన ద్రోహపూరితమైన మాట ఇంకోటి లేనేలేదు ఒకనాడు మరి అదే మాటతో అదే ఆర్గ్యుమెంట్తో ఆనాడు కాళేశ్వరం కట్టుకుంటుంటే అదే ఆర్గ్యుమెంట్తో సీతారామ కట్టుకుంటుంటే ప్రతి ప్రాజెక్టుకు ఆటంకం కల్పించింది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కాదా కాళేశ్వరానికి అనుమతి ఇయ్యొద్దని సీతారామకు అనుమతి ఇయ్యొద్దని అన్నిటి మీద ఉత్తరాలు రాసింది చంద్రబాబు నాయుడు గారు కాదా ఆ రోజు మనం చెప్పింది అదే కదా ఈరోజు బనకచర్ల పేరిట గోదావరి నీళ్లు పూర్తి స్థాయిలో తెలంగాణ బీడు భూములకు మల్లకముందే గోదావరి నీళ్లు హైదరాబాద్ భవిష్యత్తులో ఒక మహానగరంగా ఎదుగుతున్న హైదరాబాద్ విశ్వనగరంగా ఎదుగుతున్న హైదరాబాద్ మంచినీటి అవసరాలు తీర్చకముందే ఇక్కడి పారిశ్రామిక అవసరాలు తీర్చకముందే న్యాయపరమైన కేటాయింపులు లేకుండా ఏ అవార్డు లేకుండా ఇవాళ ఇష్టానుసారంగా తీసుకొని పోతామంటే దానికి తలవు డూడు బస్సవన్నలాగా నీకు సిగ్గులేకపోవచ్చు రేవంత్ రెడ్డి కానీ తెలంగాణలో ఇంకా చైతన్యం ఉంది తెలంగాణ హక్కులు కాపాడడానికి కేసీఆర్ ఉన్నాడు బీఆర్ఎస్ ఉన్నదని మర్చిపోకు ఎవడిని అడిగి సంతకం పెడతా అంటున్నావు ఎవరిని అడిగి కమిటీ వేసినావు ఆ కమిటీ చెప్పింది ఫైనల్ అని ఎట్లా అంటావు అసెంబ్లీ ఆమోదం ఉన్నదా తెలంగాణ ప్రజల ఆమోదం ఉన్నదా తెలంగాణ కేబినెట్ ఆమోదం ఉన్నదా కనీసం తెలంగాణతో తెలంగాణలో అఖిలపక్ష సమావేశం పెట్టినవా ఇట్లా ఇష్టానుసారంగా నిర్ణయం తీసుకుంటాం అనుకుంటే అడ్రస్ లేకుండా పోతావు మొన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేనే చెప్పిండు చంద్రబాబు కోవట్ల పాలన నడుస్తున్న తెలంగాణ లాని అది మమ్మాటికి నిజమని తేలిపోయింది అందుకే కాలోజీ నారాయణరావు గారు చెప్పినట్టు ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే పొలిమేర దాకా తరిమి కొడతాం ప్రాంతం వాడే ద్రోహం చేస్తే ఉప్పు పాత్ర వేస్తామని చెప్పిండు రేపు నీకు నీ పార్టీకి తెలంగాణ ప్రజలు ఉప్పు పాత్ర వేసే రోజులు దగ్గరలే ఉన్నాయి వెంటనే నీ నిర్ణయాన్ని సవరించుకో చెర్లను ఏదైతే ఇలా తెలంగాణ సమాజం ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నదో దానికి అనుకూలంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కనుక తన వైఖరి మార్చుకోకపోతే తెలంగాణ ఉద్యమాన్ని పోలిన స్థాయిలో మరొక ఉద్యమం తప్పదు ఇప్పటికే విద్యార్థులు రైతులు అదేవిధంగా తెలంగాణ సమాజంలోని అన్ని వర్గాలు ఈ ప్రతిపాదనను వ్యతిరేకిస్తున్నాయి గతంలో ఏదైతే తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో చేపట్టిన ప్రాజెక్టులు ఉన్నాయో వాటికి అడుగు అడుగున అడ్డుపుల్లలేసిన కాంగ్రెస్ వాళ్ళు టీడీపీ వాళ్ళు ఇవాళ మళ్ళొక్కసారి తెలంగాణ ప్రయోజనాలకు విఘాతం కల్పిస్తామంటే చూస్తా ఊరుకోవడానికి బీఆర్ఎస్ సిద్ధంగా లేదు ముమ్మాటికి ఈ విషయంలో బీజేపీ ప్రభుత్వం కూడా తన వైఖరి చెప్పాలే కేంద్రం నోరు విప్పాలే ఎవరో ఎల్లయ్య పుల్లయ్య మాట్లాడు కాదు కేంద్ర జలవనరుల శాఖ మంత్రి మాట్లాడాలి కేంద్రంలోని ప్రధానమంత్రి గారు మాట్లాడాలి మీ వైఖరి ఏందో చెప్పాలే తెలంగాణకు అడుగడుగున అన్యాయం చేస్తూ గత పదకొండేళ్లుగా ఎన్నో విషయాల్లో అవరోధాలు కల్పించిన మరి కేంద్ర ప్రభుత్వం ఇవాళ పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి మద్దతు మీద ఆధారపడి నడుస్తున్నది కాబట్టి ఇవాళ ఆయన ఆడిచ్చినట్టు ఆడుతున్నారా సమాధానం చెప్పాలని చెప్పి కూడా మేము బీజేపీ పార్టీని కూడా డిమాండ్ చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారు తన ఆలోచన సవరించుకోవాలి వేసే కమిటీ నెల రోజుల రిపోర్ట్ ఇస్తుంది ఇవ్వంగానే మేము ఆ కమిటీ ఏం చెప్తాయ్ చేస్తాం మాకు తెలియదా ఆ కమిటీ వేయించిందే చంద్రబాబు నిన్న మీటింగ్ పెట్టించిందే చంద్రబాబు ఆ కమిటీ అధికారులు ఎవరో కూడా డిసైడ్ చేసేది చంద్రబాబు పలికే చిలక మనది కానీ పలుకు పరాయిదన్నట్టు చిలక రేవంత్ రెడ్డి కానీ పలుకు మాత్రం చంద్రబాబు పలుకు అయిపోయింది ఇవాళ అందుకే ముమ్మాటికి ఈ ద్రోహపూరితమైన ఆలోచనను తెలంగాణ రైతాంగానికి రైతాంగ ప్రయోజనాలకు ఉప్పుపాతరేసే ఆలోచనను బీఆర్ఎస్ నిర్ద్వందంగా తిరస్కరిస్తుంది ఖచ్చితంగా పోరాటం చేస్తాం అవసరమైతే మళ్ళొక్కసారి తెలంగాణ ఉద్యమ ఉద్యమ స్ఫూర్తితో ఉద్యమిస్తాం ముందుకు పోతాం ఈ ప్రతిపాదనను పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తాం తెరపైకి తీసుకొస్తున్నారు సార్ ఇచ్చంపల్లి అనే ప్రాజెక్టు నుంచో ఉన్న ప్రతిపాదన కొత్తదేమీ కాదు అప్పర్ కృష్ణ కానీ ఇచ్చంపల్లి కానీ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉన్నవే కానీ అంతరాష్ట్ర వివాదాల పేరుతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాజెక్టును ముంగట పోనీయాలి అందుకే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లివ్ అండ్ లెట్ లివ్ అంటే నువ్వు జీవించు నన్ను కూడా బతకనివ్వు అన్నట్టు బతుకు బతకని అన్నట్టు మహారాష్ట్రకు పోయి ఒప్పందం కుదుర్చుకొని ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ఒక సూరుద్భావమైన వాతావరణంలో కాళేశ్వరం కట్టుకున్నాం కాళేశ్వరం కట్టుకున్నాం కాబట్టే ఎక్కడో పన్నెండవ స్థానంలో వరిధాన్యం ఉత్పత్తిలో భారతదేశంలో ఉన్న తెలంగాణ ఇవాళ నెంబర్ వన్ స్థాయికి చేరుకున్నది అయితే అయితే గోదావరి జలాల విషయంలో ఇంకా తెలంగాణకు సంపూర్ణంగా న్యాయం జరగాల్సిన అవసరం ఉన్నది ఇంకా మూడో టీఎంసీ లిఫ్ట్ చేయాలన్న ప్రతిపాదన అట్లే ఉన్నది అట్లాగే ఇంకా బీడు భూములు ఇంకా హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్ నీడ్స్ కానీ ఇక్కడ ఇండస్ట్రియల్ నీడ్స్ కానీ పూర్తి కాకుండానే గోదావరి నీళ్ళని మేము తీసుకుపోతామంటే నిర్ద్వందంగా దీన్ని వ్యతిరేకిస్తాం ఇంకొక మాట కూడా జరుగుతున్న ప్రయత్నం ఏంటంటే ఏ అనుమతులు లేకుండానే ఇవాళ బనక ప్రారంభించాలనే ప్రయత్నం జరుగుతూ ఉన్నది మరి బనక ప్రారంభించి అక్కడ కొంత ఖర్చయిన తర్వాత గతంలో ఇదే మాదిరిగా కృష్ణలో గతంలో ఇదే మాదిరిగా గోదావరిలో కూడా ఆర్గ్యుమెంట్ ఏం చేసినారు అనుమతులు లేకపోయినా పైసలు ఖర్చు పెట్టినాం ప్రజా ధనమంతా ఖర్చు పెట్టినాం ఇప్పుడు అంతా వృధా పోతుంది కాబట్టి మీరు అనుమతి ఇవ్వాలి అని మెడ మీద కత్తి పెట్టినట్టు వ్యవహారం నడిపించే ప్రయత్నం వాళ్ళ చంద్రబాబు గారు చేస్తున్నారు మేము ఆంధ్రాకు నీళ్ళు ఇవ్వడానికి వ్యతిరేకం కాదు కానీ మా హక్కులు పూర్తయిన తర్వాత మా హక్కుగా మాకు రావాల్సిన వాటా తేలిన తర్వాత ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ రోజు వరకు ఎంత పోరాడినా కూడా కృష్ణా జలాల విషయంలో కూడా మొన్న కేసీఆర్ గారి పోరాటంతో చివరికి మరి కేంద్ర ప్రభుత్వం మొన్ననే మరి రెఫర్ చేసింది కృష్ణాలో ఎవరి వాటా ఎంత తేలాలని గోదావరిలో కూడా మా ఆర్గ్యుమెంట్ ఒకటే సర్ప్లస్ వాటర్స్లో తెలంగాణ వాటా స్పష్టంగా తేల్చి ప్రకటించి ఆ తర్వాతనే ఈ ప్రాజెక్టు శ్రీకారం చుట్టాలి తప్ప ఒక బేసిన్ నుంచి ఇంకో బేసిన్ తీసుకుపోతాం గోదావరి నుంచి కృష్ణా నుంచి పెన్నా బేసిన్కి నీళ్ళు అంటే తెలంగాణ ప్రేక్షక పాత్ర వహించాలంటే దానికి బీఆర్ఎస్ ఎట్టి పరిస్థితులు సమర్థించదు తెలంగాణ రైతాంగ ప్రయోజనాల విషయంలో ఎవరు ఎట్లాంటి రాజీ పడ్డా మీకు ఎన్ని కాంప్రమైజ్లు ఎన్ని ఆబ్లిగేషన్లు మీకున్నా మీకు ఎన్ని కుమ్మక్కు రాజ రాజకీయాలు చేయాల్సిన కర్మ మీకున్నా ఆ కర్మ బీఆర్ఎస్ కు లేదు తెలంగాణ రైతులకు లేదు కరెక్ట్ సీఎంకు ఏ బేసిన్ లో ఏ ప్రాజెక్ట్ ఉందో తెలియదు ముందు ఆయన ట్యూషన్లు చెప్పించుకొని ఏ బేసిన్ లో ఏ ప్రాజెక్ట్ ఉందో తెలుసుకుంటే బేసిన్లు బెండకాయలు ఆయన గంత సీన్ లేదు అదే ఎప్పుడో నేను చెప్పిన ఇదివరకే పందికి ఏం తెలుసు గంధం చెక్క వాసన అన్నట్టు రేవంత్ రెడ్డికి ఏం తెలుసా ఇరిగేషన్ గురించి ఆయనకు తెలిసేది ఒకటే రియల్ ఎస్టేట్ దందాలు బ్లాక్ మెయిల్లు ఏ సర్వే నెంబర్లో ఎవరికి కబ్జా పెట్టచ్చు ఎలా భూములు గుంజుకోవచ్చు ఈ పని చెప్పమంటే రేవంత్ రెడ్డి చెప్తాడు ఏ వా ఎక్కడుంది ఏ వంక ఎక్కడుంది ఏ నది ఎక్కడుంది ఏ చెరువు ఎక్కడుంది ఏ కుంట ఎక్కడుంది ఎన్ని టీఎంసీల నీళ్లు తెలంగాణ ఇలా అడగండి రేవంత్ రెడ్డి గారిని చర్చ అన్నాడు మొన్న చర్చ అన్నాడు మమ్మల్ని పిలిచిండు సవాల్ చేసిండు మళ్ళీ మేము పోతే పిరికి సన్నాసులాగా పారిపోయిండు మళ్ళీ నిన్న డైలాగులు కొడతాడు నాగార్జున సాగర్ చర్చ వస్తావా కట్ట మీద అని నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని నాగార్జున సాగర్ కట్టినప్పుడు శ్రీశైలం కట్టినప్పుడు నువ్వున్నావు అసలు రాజకీయంలో నువ్వు ఏ పార్టీలో పుట్టినావు నువ్వేదో కాంగ్రెస్లో పుట్టినట్టు కాంగ్రెస్నే నువ్వు పుట్టించినట్టు డైలాగులు ప్రజలన్నీ చూస్తున్నారు ఏంది కేసీఆర్ గారు చెప్పిన దానిలో కూడా ఖచ్చితంగా రాయలసీమ కూడా మంచిగా ఉండాలని కోరుకున్నాం ఆంధ్ర ప్రజలు కూడా బాగుండాలని కోరుకున్నాం కానీ ఏం కోరుకున్నాం మేము మా రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు నెరవేరిన తర్వాత తెలంగాణ రైతాంగం ప్రయోజనాలు సమృద్ధిగా పూర్తి స్థాయిలో డిఫైన్ చేయబడ్డ తర్వాత గోదావరి మిగులు జలాల్లో మా వాటా తేలాలి నికర జలాల్లో మా వాటా తేలాలి కృష్ణలో మా వాటా తేలాలి మా అవసరాలు పూర్తి కావాలి ఆ తర్వాత కిందికి పోయే నీళ్ళు మీరు వాడుకోండి మేము వద్దంటలేం కానీ ఏవి తేల్చకుండానే మరి బడుతున్నదే బర్రే అన్నట్టు ఇలా మా కేంద్ర ప్రభుత్వం చుట్టూ మా చేతులు ఉంది బీజేపీ మేము చెప్పినట్టు ఆడుతుంది మా శిష్యుడే ఇయ్యాల ఆ తెలంగాణ ముఖ్యమంత్రి కాబట్టి నేను ఆడిచ్చినట్టు ఆడాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే దానికి శిష్యుడు వంత పాడితే గురుదక్షిణ చెల్లించుకోవాలనుకుంటే గోదావరి నీళ్ళని సంతర్పణ చేయాలనుకుంటే మేము గమన కూర్చోవాలా తెలంగాణ వాటా తేల్చండి కేంద్ర ప్రభుత్వం గోదావరిలో కృష్ణలో మిగులు జలాల్లో మా వాటా ఎంత ఏ ప్రాజెక్టు కేటాయింపు ఎంత ఇవన్నీ కూడా గతంలో ఉండే అవార్డుల ప్రకారం తేల్చిన తర్వాత మీరు ఏం చేసుకున్నా పర్వాలేదు ఒకటే అనుసంధానం అనేది ఒక దాన్ని ఎప్పుడైనా అంతర్జా అంతర్జాతీయ సూత్రాలు తీసుకున్నా జాతీయ స్థాయిలో ఎప్పుడైనా కూడా ఇట్లాంటి వివాదాలు వచ్చినప్పుడు తీసుకున్న పరిష్కారాలు చూసినా ఎప్పుడైనా ఏ బేసిన్లో అయితే నది ప్రవహిస్తుందో ముందు ఆ బేసిన్ అవసరాలు తీరాలి తీరినాకే ఇంకొకడికి తీసుకుపోతే దానికి అర్థం పర్థం ఉంటుంది ఇలా గోదావరి బేసిన్లో కృష్ణలో మరి సింహభాగం మన దగ్గర ప్రవహిస్తుంది తెలంగాణలో ఇక్కడ అవసరాలు తీరకుండానే ఇక్కడి పారిశ్రామిక అవసరాలు కానీ ఇక్కడి సాగునీటి అవసరాలు కానీ తాగునీటి అవసరాలు కానీ ఇప్పుడు రేపటి రోజున హైదరాబాద్లో కానీ కరీంనగర్లో కానీ ఇంకా ఇతర పట్టణాల్లో కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలనేది మాకు కళ మేము గతంలో కరీనార్ల ప్రయోగం చేసినాం కూడా మరి అట్లాంటివన్నీ ఇంకా తేల్చకుండానే ఎంత ఎన్ని నీళ్ళు అవసరమైతే లెక్కలు తీయకుండానే కిందికి నీళ్లు వృధాగా పోతున్నాయి మేము పట్టుకపోతామంటే ముందు బేసిన అవసరాలు తీరనియండి బేసిన్లో డెఫినేషన్ రానియండి నికర జిల్లాల్లో మా వాటా ఎంత మిగులు జిల్లాల్లో మా వాటా ఎంత ఎవరు ఇది కేంద్ర ప్రభుత్వం తెల్సాలే కేంద్ర ప్రభుత్వం నియమించే మరి ట్రైబ్యునల్స్ తేల్చాలి అవి తేలకుండానే మేము నీళ్లు కొంటబోతాం మా చేతిలో ఇలా కట్టి ఉంది కాబట్టి కట్టతోని భర్ నెటువంటి అదిలించకపోతాం కేంద్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి జుట్టు మా చేతులు ఉంది కాబట్టి మేము ఆడిచ్చినట్టు ఆడతాం మా కోవట్టు పరిపాలిస్తున్నాడు తెలంగాణ కాబట్టి ఫుట్బాల్ ఆడతాం చంద్రబాబు అనుకుంటే దాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం తప్పేమ విషయంలో మీరు కావాలి దుష్ప్రచారం చేస్తారు అక్కడ ఏమీ లేదు అనవసరంగా ఇది ఏమీ లేకపోతే మాకు గొడవ ఆంధ్ర ప్రజలతో ఎంత మాత్రం లేదు ఆంధ్రాలో ఉండేది కూడా రైతులే ఆంధ్రాలో ఉండేది కూడా ప్రజలే వాళ్ళ మంచి కోరుకునే వాళ్ళని తప్ప వాళ్ళు చెడు కోరుకోము కానీ మేమేమంటున్నాం తెలంగాణలో ప్రవహించే సింహభాగం ప్రవహించే గోదావరిలో కానీ కృష్ణాలో కానీ మా హక్కు తేల్చండి అని కేంద్రాన్ని అడుగుతున్నాం తప్పేముంది మా హక్కు మా వాటా తేలకుండా నికర జలాల్లో మిగులు జలాల్లో ఇష్టం వచ్చినట్టు గుంజకపోతామంటే కుదరదు అని చెప్తున్నాం మరి మీరు చెప్పే స్ఫూర్తి కరెక్ట్ అయితే మరి కాళేశ్వరం కట్టినప్పుడు అడ్డుకున్నది ఎవరు చంద్రబాబు నాయుడు కాదా ఉత్తరాలు ఎవరు ఇదే ఆదిత్యనాథ్ దాస్ కాదా ఉత్తరాలు రాసి కేంద్ర ప్రభుత్వంలో మీ పలుకుబడిని ఉపయోగించి మా ప్రాజెక్టులను అడ్డుకునే ప్రయత్నం చేయలేదా మేము అడ్డుకుంటలేం మేమేమంటున్నాం ఇలా స్పష్టంగా మా వాటా తెల్చండి రేవంత్ రెడ్డి అబ్బసొత్తు తాత జాగిర్ కాదు గోదావరి నీళ్ళు రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు సంతర్పణ చేస్తానంటే తెలంగాణ ప్రజలు ఊకోరు నెల రోజుల్లో కమిటీ వేస్తా ఎవరిని అడిగేస్తున్నావు కమిటీ ఎవరిని అడిగేసినో కమిటీ నువ్వు చంద్రబాబు చెప్పంగానే కమిటీ వేస్తావు కమిటీ ముప్పై రోజుల రిపోర్ట్ ఇస్తుంది కమిటీ ఇచ్చే రిపోర్ట్ ఫైనల్ అంటావా ఎవరికి ఫైనల్ నీకు ఫైనల్ కావచ్చు తెలంగాణ ప్రజలకు తెలంగాణ రైతులకు ఎట్లా ఫైనల్ అవుతుంది నీకు అధగానం ఉంటే నీ ఇంటి నీ ఇల్లు అమ్మి చంద్రబాబుకు విగ్రహం కట్టు మేము వద్దంటలేం కానీ నువ్వు చేస్తున్నది ఏంది తెలంగాణ ప్రయోజనాలు శాశ్వతంగా మరి నేను చంద్రబాబుకు దారాదత్తం చేస్తానంటే మేము ఆంధ్ర ప్రజలకు వ్యతిరేకం కాదు ఆంధ్ర రైతాంగానికి వ్యతిరేకం కాదు కానీ తెలంగాణ రైతుల ప్రయోజనాలు నెరవేరే విధంగా ముందు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెండి నేను జరిగిన మీటింగ్ ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కూడా కాదు మరి ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కాదు ఇన్ఫార్మల్ మీటింగ్ అని ముఖ్యమంత్రి చెప్తున్నాడు మరి ఇన్ఫార్మల్ మీటింగ్లో తీసుకునే నిర్ణయం అందులో వేసే కమిటీ దానికి ఉండే చట్టబద్ధత దానికి ఉండే ఆమోదయోగ్యత ఏ పార్టీదండి నాకు అర్థం కాదు ఈ రకంగా అడ్డగోలుగా మాట్లాడి తెలంగాణ రైతాంగానికి కించపరిస్తా అంటే మేము ఊరుకుంటామా సార్ ఇంకొకటి కృష్ణా బోర్డు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెడతారా అంటారు అది కూడా గొప్ప విజయం అని చెప్పుకుంటాడు ఎంత సిగ్గుమాల సిగ్గుమాలిన పని అంటే మొన్నటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంతకాలం రెండు బోర్డులు హైదరాబాద్లు ఉన్నాయి గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు కేఆర్ఎంబి రెండు ఇక్కడనే ఉన్నాయి ఆఫీసులు ఇవాళ కేఆర్ఎంబిని ఆంధ్రాకు తరలించి అది కూడా గొప్ప విజయం అని చెప్పుకుంటాను ముఖ్యమంత్రి దీన్ని నవ్విపోదురుగాక నాకేమి సిగ్గన్నట్టు ఉన్న ఆఫీస్ ఎతగొట్టి ఉన్న ఆఫీస్ ఉడగొట్టి లేకుండా ఇంకా నేను ఏదో గొప్ప విజయం సాధించినా అని చెప్పి మాట్లాడితే ప్రజలకు అర్థం కాదనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా చివర్గా నేననేది ఈ విషయంలో అందరికంటే ఎక్కువ బాధ్యత ఉన్నది కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళు స్పందించాలే ఇట్లా ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు ఆడిచ్చినట్టు ఆడతామని కేంద్రము రేవంత్ రెడ్డి తల ఊపితే ఇక మిగతా సంగతి తెలంగాణ ప్రజలు చూసుకుంటారు బీజేపీ సంగతి కాంగ్రెస్ సంగతి తెలంగాణ ప్రజలు చూసుకుంటారు ఏం పనిచేసిండు కృష్ణా బోర్డును అప్పజెప్పుడా పని అంటే కృష్ణా బోర్డును ఆంధ్రాకు తరలించుడా లేదా గోదావరి మిగులు జలాల్లో మరి లేని హక్కును ఆంధ్రాకు ధారాదత్తం చేయడం ఏంది పని లేకపోతే ఆంధ్రా ప్రాజెక్టులకు ఆనాడు ప్రతిపాదిస్తూ తెలంగాణ ప్రాజెక్టులను వ్యతిరేకిస్తూ ఎవరైతే ఉత్తరాలు రాసిందో ఆయనను తీసుకొచ్చి సాగునీటి సలహాదారుగా పెట్టడమా లేదా కేసీఆర్ గారు బ్రహ్మాండంగా తెలంగాణలో ఒక సంక్షేమ వాతావరణం తీసుకొస్తే పండుగ లాగ వ్యవసాయాన్ని చేస్తే వరిధాన్యం ఉత్పత్తిలో భారతదేశంలో నెంబర్ వన్ చేస్తే ఇలా కేసీఆర్ మీద కోపంతో కన్నెపల్లి మోటార్ లాంచ్ చేయకుండా మిడ్ మానేర్ నిండబెట్టి మొత్తం రాష్ట్రంలో పంటలన్నీ ఎండుతుంటే ఇవాళ కరువు వాతావరణం ఉంటే కిందికి వెళ్ళి నీళ్ళు లక్షల క్యూసెక్లు నీళ్లు కిందికి పోతుంటే పగిచ్చి చూడడమా తెలంగాణ సాగునీటి రంగంలో ఆయన సాధించిన విజయం గోదావరిలో ఈరోజు బ్రహ్మాండంగా మోటార్ లాంచ్ చేస్తే కన్నెపల్లిలో ఏ కరువు ఛాయలు లేకుండా ఇలా నార్మల్ పోసుకున్న రైతులు ఎదురు చూస్తున్నారు ఎప్పుడు వాన పడుతుంది ఊళ్ళల్లో కపలతో కపలను వేసుకొని ఇలా పూజలు చేస్తాను వానలు పడాలని అట్లాంటి పరిస్థితుల్లో రాష్ట్రం ఉంటే రాష్ట్ర రైతాంగం ఉంటే సోయిలేనోడు ముఖ్యమంత్రి జై తెలంగాణ అని ముఖ్యమంత్రి తెలంగాణ నీళ్లను దారాదత్తం చేస్తుంటే బీఆర్ఎస్ ఊకుంటుందా ఖచ్చితంగా కొట్లాడతాం గొంతు విప్పి పోరాడతాం చివరిదాకా తెగించేదా తెగించుకుట్లాడు మేమే జవాబితానం అని కాంగ్రెస్ వల్ల మేమే జవాబితానం అంటున్నా మీరు మాత్రం రెచ్చగొట్టారు ప్రజలని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పారు అంటే హక్కుల గురించి మేము ప్రశ్నిస్తే రెచ్చగొట్టడం అవుతుందా గోదావరి నీళ్లలో మిగులు జలాల్లో తెలంగాణ వాటా ఎంత తెలంగాణ ప్రభుత్వం అడిగింది ఎంత నిన్నటి మీటింగ్లో కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఏంది ఏ తి తేలకుండానే ముప్పై రోజుల్లో కమిటీ వేస్తా కమిటీ రిపోర్ట్ ఇచ్చి అయితే తెలంగాణ ప్రాజెక్టులేమో దశాబ్దాల పాటు ఒకటి కాదు రెండు కాదు దశాబ్దాల పాటు అంతరాష్ట్ర వివాదాల పేరిట ముందు సోదరుడు చెప్పిన ఇచ్చంపల్లి కానీ దేవాదుల కానీ ఇంకా తొమ్మిది గట్టి కానీ ఇంకోటి కానీ ఇవన్నీ కూడా అంతరాష్ట్ర వివాదాల పేరిట దశాబ్దాలు నలిగినా రేవంత్ రెడ్డి కాంగ్రెస్కి చిమగొట్టినట్టు అనిపించేది కానీ చంద్రబాబు అడుగు ముప్పై రోజులు రిపోర్ట్ రావాలి ముప్పై ఒకటో రోజు గోదావరి జలాల కింది కురకాలే పొంగి పొలాలే తెలంగాణ మాత్రం ఎండాలి ఇది ఆ నీతి అందుకే మేము అంటున్నాం ఎవడు అబ్బా సొత్తాన్ని ఇస్తావు నువ్వు గోదావరి జలాల మీద హక్కు ఎవడు చెప్పిండి నీకు ముప్పై రోజుల కమిటీ ఒప్పుకోమని ఆ కమిటీ జనరల్గా ఏ కమిటీ అయినా ఆఫీసర్స్ కమిటీ కానీ ఎక్స్పర్ట్స్ కమిటీ కానీ ఇట్ ఈస్ మెయిర్లీ అడ్వైజరీ ఇన్ నేచర్ వాళ్ళు చెప్పేది ఏది కూడా అల్టిమేట్గా ప్రభుత్వం మళ్ళీ చర్చ పెట్టి అసెంబ్లీలో క్యాబినెట్లో ప్రజా సమక్షంలో అవసరమైతే అఖిలపక్షం పెట్టి ఒప్పించి మెప్పించి మన హక్కుల గురించి ఏం చేస్తున్నామో తెలంగాణ ప్రజలకు చెప్పి పారదర్శకంగా ఆ తర్వాత జెండా ఊపాలి సిగ్గు శరం ఉంటే రేవంత్ రెడ్డికి ఏమన్నా సిగ్గు ఇజ్జత్ మానం ఉంటే నిన్న ఏమన్నాడండి ఆంధ్ర ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు అనుకుంటా ఆయన పేరు బయటకు వచ్చి ఏం చెప్పిండు ఇలా ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో పేపర్లు ఏం రాసినాయి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పిన సాక్షి తీయండి ఈనాడు తీయండి ఆంధ్రజ్యోతి తీయండి ఆంధ్ర ఎడిషన్ చూడండి స్పష్టంగా చెప్పిండు చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టిందే చెర్ల కోసం ఎజెండా నెంబర్ వన్ బనకచర్ల కాదంటాడా రేవంత్ రెడ్డి అజెండా ఐటెం చూపెట్టమంటారు ఇప్పుడు నెంబర్ వన్ ఐటమే చెర్ల లేదని బుకాయించడం ముఖ్యమంత్రికి తగున నిమ్మల రామానాయుడు గారు బయటకు వచ్చి చెప్పినారు ఆంధ్ర ఇరిగేషన్ మంత్రి గారు మేము అడిగినాం చెర్ల గురించి రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు కమిటీ వేసినాం ముప్పై రోజులు ఓడిసిపోతుంది ముప్పై ఒకటో రోజు మా శిష్యుడే కాబట్టి ఆడిచ్చినట్టు ఆడతాడు ఆయన జుట్టు మా చేతులు ఉంది ఓటుకు నోటు కేసు ఇంకా ఉన్నది కాబట్టి ఏమన్నా చేస్తాం అని ఫుట్బాల్ ఆడుతున్నారు చంద్రబాబు కోవట్ను పెట్టుకొని ఇలా తెలంగాణ ప్రజల ప్రజల ప్రయోజనాలు తెలంగాణ రైతుల ప్రజల రైతుల ప్రయోజనాల పట్ల శాశ్వతంగా విద్రోహం చేసే ప్రయత్నం చేస్తున్నారు అర్థంగా ఏముంది నిజం చెప్తున్నాను మీరు అనుకుంటురా పొరపాటు రేవంత్ రెడ్డికి ఒక శాపం ఉన్నది నిజం చెప్తే తల వెయ్యి ముక్కలు అవుతుందట ఎన్ని నిజాలు చెప్పిండండి రేవంత్ రెడ్డి యాద్ చేసుకోండి మీరు రుణమాఫీ చేస్తాను డిసెంబర్ తొమ్మిది అయిపోయింది రుణమాఫీ రెండు వేల ఐదు వందలు ఇస్తాడు మహిళలకు ఇచ్చేసిండా ఆరు గ్యారెంటీలు అమలైనయా నాలుగు వేల పెన్షన్లు అయిపోయినాయా సోని అమ్మ అన్నాడు తులం బంగారం వచ్చిందా స్కూటీలు వచ్చినాయా ఏదొచ్చింది ఒకటి చెప్పండి నాకు రేవంత్ రెడ్డి సాధించిన విజయాలు ఒకటి చెప్పండి సార్ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ పోతుంది ప్రజల్లోకి సో కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పినా ఎన్ని రకాల విన్యాసాలు చేసినా ఒకటి వాస్తవం వాళ్ళ చేతుల్లో ఉన్నాయేమో చేయరట కాంగ్రెస్ ఏం చెప్పింది బీసీలకు బీసీ డిక్లరేషన్లో సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ పెడతా అన్నాడు ఐదేళ్లలో లక్ష కోట్ల బడ్జెట్ ఇస్తామన్నారు బీసీలకు నలభై రెండు శాతం వాటా ప్రభుత్వ కాంట్రాక్టులు ఇస్తామన్నాడు చేతులునేమో చేయరట ఓబీసీ మినిస్ట్రీ పెడతామన్నారు బీసీలకు నలభై రెండు శాతం వాటా ఇచ్చిండ పోని మినిస్ట్రీలో పోనీ ఓబీసీ మినిస్ట్రీ పెట్టిండా లక్ష కోట్ల బడ్జెట్ అన్నాడు సంవత్సరానికి ఇరవై వేల కోట్ల నడు పెట్టిండా బీసీ సబ్ప్లాన్ అన్నట్టు పెట్టిండా అవెంత మోసమో ఇదంతే మోసము నేతి బీరకాయల నెయ్యి ఎంత ఉంటుందో కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్లో కూడా బీసీల పట్ట చిత్తశుద్ధి గంతే ఉన్నది మైసూర్ బజ్జీలో మైసూర్ ఎంత ఉంటుందో గంతే ఉన్నది తప్ప ఇంట్లో ఏం లేదు బీసీలను మళ్ళొక్కసారి ఘరానా మోసంతో ఒక కపట మోసంతో నలభై రెండు శాతం రిజర్వేషన్ల పేరిట అది చెల్లదని తెలిసి ఇలా చిల్లర ప్రయత్నం ఏదైతే రేవంత్ రెడ్డి చేస్తుండో అది ఖచ్చితంగా బీసీ సోదరులే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్తారు ఎందుకంటున్న ఈ మాట అంటే గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారు శాసనసభలో ఏం చెప్పారు నలభై రెండు శాతం రిజర్వేషన్ విద్యలో ఉపాధిలో రాజకీయంగా కావాలి అంటే ఒకటే పరిష్కారం పార్లమెంటుకు పంపాలి పార్లమెంట్లో చట్టబద్ధత కావాలి ప్రెసిడెంట్ గారు సంతకం పెట్టాలన్నాడు మరి నిన్న లోకల్ బాడీ ఏదో పంచాయతీ ఆర్డినెన్స్ చేసినా అన్నాడు మున్సిపల్ మున్సిపల్ బిల్ కూడా ఇంకా సవరించలేదు విద్యలో ఉపాధిలో ఏం చేస్తాడో తెలియదు నలభై రెండు శాతం అంటే కేవలం జెడ్పీటీసీ ఎంపీటీసీలకు కాడికేనా లేకపోతే జిల్లా పరిషత్తులు మండల పరిషత్లు అదేవిధంగా విద్యలో ఉపాధిలో అన్నింటిలో ఇచ్చేది ఉందా అంటే ఏ రకమైన మోసమో ఇది అర్థం చేసుకోవాలని బీసీ సోదరులను కోరుతా ఉన్నా ఒకటే ఒక్క మార్గం ఈ దేశంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించాలి అంటే ఎస్సీలైనా ఎస్టీలైనా ఏ రకంగానైతే నైన్త్ షెడ్యూల్లో రాజ్యాంగంలో చేర్చి తమ హక్కును పొందుతున్నారో రాజ్యాంగబద్ధంగా అదే పద్ధతుల్లో బీసీ సోదరులు కూడా నైన్త్ షెడ్యూల్లో చేరిస్తేనే కాన్స్టిట్యూషన్లో హక్కు వస్తుంది తప్ప రేవంత్ రెడ్డి ఒక ఆయుధం బారేస్తేనో లేకపోతే ఒక ఆర్డినెన్సు బీజేపీ గవర్నర్ గారికి ఇస్తేనో ఇది అయ్యేది కాదు నైన్త్ షెడ్యూల్లో చేరిస్తే తప్ప పరిష్కారం రాదని నేను చెప్పడం కాదు జస్టిస్ ఈశ్వరయ్య గౌడ్ గారు లాంటి పెద్ద మనుషులు చెప్తా ఉన్నారు చిరంజీవులు గారు లాంటి రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు చెప్తా ఉన్నారు రాజకీయం కోసం రాజకీయం చేయడం వేరు బ్రదర్ మేము కూడా గతంలో ఇదే పద్ధతుల్లో పార్లమెంటుకు ప్రెసిడెంట్ గారికి పంపాం ముప్పై ఏడు శాతం రిజర్వేషన్ బలహీన వర్గాలకు ఇవ్వాలని మేము పంపినాం మా ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రెసిడెంట్ గారు సంతకం పెట్టలేదు బీజేపీకి ఇష్టం లేదు వాస్తవం ఏంది చిత్తశుద్ధి లేని శివపూజలాగా లాగా ఏదో ఇవ్వాలి కాబట్టి నలభై రెండు శాతం ఇచ్చినామని చెప్పుకోవడానికి చెప్తా ఉన్నారు తప్ప ఇందులో ఏ రకంగా కూడా అందులో న్యాయబద్ధత లేదు చట్టబద్ధత లేదు హేతుబద్ధత లేదు ఇది బీసీ సోదరులకు అర్థమైంది ఎవరికి అర్థమైనా కాకపోయినా ఇది మాత్రం వాస్తవం అని నేను చెప్తాను థ్యాంక్ యూ We'll be right <laughs> back.